ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, పాదరసము ఆ విధంగా జల్లోకము చేసిన దాన్ని, అంటే డిగ్గి ఈ అగ్నిజయం చేసిన దాన్ని తీసుకొని మగినంలాగా మార్చాలి. ఎలా మార్చాలి అంటే ముందు ఉప్పు సున్నం తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు సున్నాన్ని ఎలా తయారు చేయాలి? ముందు మనం ఉప్పు సున్నం అంటే సున్నం కాదు, భస్మం అన్నమాట. ఇది గంధకం 5 భాగాలు, ఉప్పు 1 భాగం. అంటే ఎట్లా అంటే ఫస్ట్ 5 సార్లు వండాలి గంధకం. అంటే 100 గ్రాములు ఉప్పు పెడితే 300 గ్రాములు గంధకం పెట్టాలి. రెండు కలిపి నూరి ఒక మట్టి పాత్రలో సన్న సెగతో వండాలి. అప్పుడు గంధకం మొత్తం కాలిపోయింది. కాలిపోయిన తర్వాత మరలా దాన్ని మళ్ళీ ఆ ఉప్పు ఎంత ఉంటుందో అంతకు మళ్ళీ గంధకం పెట్టి మళ్ళా బాగా మెత్తగా నూరేసుకొని మళ్ళా మట్టి ప్రమిదలో పెట్టి వండుకోవాలి. వండుకున్న తర్వాత అట్లా వండితే గంధకం పైరైద్ది. అదేవిధంగా మళ్ళీ మూడోసారి కూడా వచ్చిన గంధకాన్ని తీసుకొని మూడెత్తులు గంధకం పెట్టి కలిపి నూరేసి ఒక మట్టి ప్రమిదలో పెట్టేసి మళ్ళీ సన్న సెగతోటి వండాలి. వండితే గంధకం అంతా పైరైపోయి ఉప్పు మంచి జల్లోకమై ఉంటుంది. ఆ ఉప్పు తీసుకోండి. ఆ ఉప్పు తీసుకొని మెత్తగా కలంలేసి నూరండి. నూరిన తర్వాత ఆ పొడి తీసుకొని ఆ పొడిలో మీరు ఏం చేస్తారంటే మైలతుత్తం పెట్టండి. ఎంత పెట్టాలి మైలతుత్తం? ఒక 30 గ్రాములు గడ్డ తీసుకోండి, గడ్డ పెట్టండి. 30 గ్రాములు కానీ 50 గ్రాములు కానీ గడ్డ ఒకటి తీసుకొని ఆ గడ్డ ఆ ఉప్పులో పెట్టేసి కింద పైన పోసేసి మూడెత్తులు అనమాట. 50 గ్రాములు పెడితే 150 గ్రాములు పెట్టుకోవాలి. కింద పైన పోసేసి సీల్ చేసి వాలుకలో ఒక గంటన్నర సేపు వండితే పాదర ఉప్పులో ఈ మైలతుత్తం అనేది కట్టి బాగా భస్మమై ఉంటుంది తెల్లగా. దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని ఈ అగ్నిజయం చేసిన పాదరసం ఉంది కదా ఇక్కడ, ఈ పాదరసాన్ని ఆ సున్నం ఆ మైలుతుత్త సున్నం వేసి బాగా నూరుకోండి, మగినమైంది. ఆ మగినమైన దాన్ని తీసుకొని ముందుగా మనం ఏం చేసినాం, మగినమైన దాన్ని తీసుకొని గుడ్డలేసి బాగా పిండి వేసుకొని, ఆ పిండి వేసిన తర్వాత ఈ ఉప్పు భస్మం చేసినాం కదా, ఈ ఉప్పు భస్మాన్ని సపరేట్గా మళ్ళీ ఉప్పు భస్మాన్ని తీసుకొని ఈ రసం ఒక 30 గ్రాములు కానీ 50 గ్రాములు కానీ ఉంటే మగినం, ఈ మగినానికి తోడు 3 భాగాలు కానీ లేదంటే 5 భాగాలు పెడితే ఇంకా మంచిది. 5 భాగాలు బాగా కళ్ళంలో వేసి మెత్తగా నూరండి. నూరేసి ఒక చిన్న ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో చిన్న ముంత తీసుకొని కింద సగం పైన సగం పెట్టి మధ్యన మగినం పెట్టి బాగా సీల్ సంధి బంధం బాగా చేయాలి. సీళ్ళు ఒక 7-8 సీళ్ళు చేయండి. తీసి వాలుకలో పెట్టి ఒక 2.5 గంటల సేపు వాలుకలో వండండి. వండితే రసంలాగా కట్టి కూర్చొని ఉంటుంది. మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఒకసారికి 2 సార్లు వీడియో విని చేసుకోండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, thank you.